పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థుల విజయోత్సవ సభ మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో అట్టహాసంగా జరిగింది. కూటమి నాయకులు, కార్యకర్తల కేరింతలు, బాణాసంచా పేలుళ్లు, డీజేల హోరుతో ఆనందోత్సాహాల మధ్య ఎంతో వేడుకగా నిర్వహించారు. పార్టీ అధినేత చంద్రబాబు తెదేపా కార్యాలయం చుట్టూ కలియ తిరుగుతూ అడుగడుగునా పార్టీ నేతలు, కార్యకర్తల నుంచి ఘన స్వాగతం అందుకుంటూ వేదికపైకి వచ్చారు. విజయోత్సవ సభ నిర్వహిస్తున్నంతసేపు ఇక్కడ పండుగ వాతావరణం నెలకొంది. సభలో మాట్లాడిన సీఎం, మంత్రులు లోకేష్, సత్యకుమార్, నాదెండ్ల మనోహర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థుల విజయాన్ని కీర్తించారు. విజయానికి ఎంతగానో కృషి చేసిన కూటమి నాయకులకు, కార్యకర్తలకు, గ్రాడ్యుయేట్లకు, ఎమ్మెల్సీలుగా ఎన్నికైన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, రాజశేఖర్లకు కృతజ్ఞతలు తెలిపారు. తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వహించిన ఈ సభలో భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అది కాదు, కూర్చోమంటే కూర్చుంటామా? తగ్గేదే లేదు. అదే చెప్తున్నా అన్నకి.
మరి అఖండ విజయం, ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ప్రజల ద్వారా ఈ రోజున కూటమి నాయకత్వం ద్వారా కూటమి ప్రభుత్వం ఈ రోజున ఏర్పడటం జరిగిందని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. మరి ఇద్దరు కూడా మరి తండ్రికి మించిన తనయుడిలాగా ఒకరోజు నేను వారింటికి వెళ్ళినప్పుడు ఆయనే నన్ను పిలిచి, అన్న నువ్వు పోటీ చేయాలి అని అంటే నేను ఆయన వెంక చూసి నవ్వితే ఆయన వాటేసుకొని, నువ్వు నవ్వటం గివ్వటం చేయబాక, నువ్వు ఖచ్చితంగా పోటీ చేయాలి, ఏదైనా ఉంటే నేను చూసుకుంటానని చెప్పినటువంటి యువ నాయకుడు లోకేష్ బాబు గారు. ఆ రోజు నుంచి ఈ ప్రస్థానం ఆరు నెలల నుంచి జరుగుతూ ఉంది, ఈ ఎన్నికల ప్రస్థానం. ఈ ఆరు నెలల నుంచి కూడా ఆ తర్వాత పెద్దలు మన జాతీయ పార్టీ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమితో చర్చించిన తర్వాత నా యొక్క క్యాండిడేచర్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఈ ఆరు నెలలు కూడా ప్రతి నిమిషం కూడా ఏ రకంగా ఎన్నికలను జరపాలి, ఎట్లా జరపాలి, ఏ విధంగా జరిపితే బాగుంటుందని చెప్పి ఎప్పటికప్పుడు ఆయన ఇన్ఛార్జీలను వేయటమే కాకుండా ఆ ఇన్ఛార్జీలను ఏ రకంగా చేయాలని చెప్పి వారికి చెప్పే విధానం కానీ నిజంగా ఆరితేరిన నాయకుడిలాగా నాకు కనపడినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే నాకు నేను అందరినీ చూసా, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని చూసా, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారితో ముప్పై ఐదేళ్ళుగా పనిచేస్తున్నాను. కానీ ఈ రోజున లోకేష్ గారి యొక్క పనితీరుని మనం చూస్తూ ఉంటుంటే ఒక్కొక్కసారి ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతూ ఉంటారంటే పాయింట్ బ్లాంక్గా ఏదో మనం ఏదో చెప్పి ఏదో సాధిద్దాం అనుకుంటే మాత్రం ఆయన దగ్గర కుదరదు అని చెప్పి మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం అని చెప్పి నేను ముందుగానే గుర్తించా.
ఈవీఎం అయినా బ్యాలెట్ అయినా గెలుపు కూటమిదే.
తొమ్మిది నెలల్లో అధికారంలోకి రావటమైనా, తొమ్మిది నెలల్లో సంక్షేమ అభివృద్ధి చేసి చూపించినా అది ఒక్క తెలుగుదేశం పార్టీ వల్లనే సాధ్యం. ఆనాడు తొమ్మిది నెలల్లోనే తెలుగుదేశం పార్టీకి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు తొమ్మిది నెలల్లోనే రాష్ట్రానికి అభివృద్ధి సంక్షేమం ఏంటో చేసి చూపించిన పేదల నాయకుడు, మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. వేదికమైనున్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు నేను తెలుపుకుంటున్నాను. ఈ విజయం ఒక చరిత్ర. పార్టీ ఆవిర్భావం తర్వాత మొదటిసారి ఐదు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు గాను ఐదు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. గౌరవ అధ్యక్షుల వారితో చర్చించినప్పుడు గెలుపు కాదు, భారీ మెజారిటీతో గెలిస్తేనే ఇది ఒక గెలుపు అని ఆనాడు చెప్తాం జరిగింది. ఈరోజు ఇక్కడి నుంచి నేను చెప్తున్నా, గుంటూరు కృష్ణా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఎనభై రెండు వేల మెజారిటీతో గెలిచారు మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా డెబ్బై ఏడు వేల ఐదు వందల మోట్ల ఓట్ల భారీ మెజారిటీతో గెలిచారు మన రాజశేఖర్ గారు. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, కౌన్సిల్లో పులల్లాగా మన ఎమ్మెల్సీలు పనిచేస్తున్నారు. ఇంకొక ఇద్దరు నాయకులు ఈరోజు కౌన్సిల్కి రాబోతాం. నిజంగానే చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంత విజయాన్ని అందించిన గ్రాడ్యుయేట్లకి, గెలుపు కోసం పనిచేసిన గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్యులు, జోనల్ కోఆర్డినేటర్లు, ప్రత్యేకంగా నాకు ప్రాణ సమానమైన కార్యకర్తలకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
గోదావరి నదిపై ఏపీ నిర్మిస్తున్న బంకచర్ల ప్రాజెక్టుపై సీఎం చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. మంగళవారం ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించిన కూటమి అభ్యర్థులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పేరాబత్తుల రాజశేఖర్ల విజయోత్సవ సభలో చంద్రబాబు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా అభ్యర్థులను అభినందించారు. ఈ గెలుపు రాష్ట్ర పునర్నిర్మాణానికి కృషి చేస్తుందని అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా చంద్రబాబు మరిన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు రెండు తెలుగు రాష్ట్రాలు రెండు కళ్లు వంటివని అన్నారు. గోదావరి నదిపై తెలంగాణకు కాళేశ్వరం ప్రాజెక్టు ఎంత ముఖ్యమైందో ఏపీకి బంకచర్ల ప్రాజెక్టు అంత ముఖ్యమైందని స్పష్టం చేశారు.
మొట్టమొదటిసారిగా అతిపెద్ద మెజారిటీతో గెలిపించారు. ఇది ఒక ఒక మాటలో చెప్పాలంటే మన మీద ప్రజలకుండే విశ్వాసం అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
అక్కడ కూడా విశాఖపట్నం ఉత్తరాంధ్రలో మీరు చూస్తే మొదటి రెండు క్యాండిడేట్లు మన వాళ్ళే మిగిలారు. మూడో క్యాండిడేట్ కౌంటింగే లేకుండా, అవసరం లేకుండా వాళ్ళల్లో ఒకరు గెలిచే పరిస్థితికి వచ్చారు. ఏదేమైనా కొంతమందిని నేను చూస్తున్నాను రాజకీయాల్లో, ఎవరైతే పని చేస్తారో వాళ్ళు గెలిపిస్తారు. అది మాట్లాడే ముందు జనసేన మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ లేరు. ఆయన తరపున ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నాదెండ్ల మనోహర్ గారు, బీజేపీ అధ్యక్షురాలు తరపున ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన సత్యకుమార్ గారు, గౌరవ జనరల్ సెక్రటరీ లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇప్పుడే చెప్పాడు. ఈరోజు అక్కడ బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు ఒకసారి చూస్తే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మొన్న ఎన్నికలు జరిగినప్పుడు ఈసారి ఇబ్బంది వస్తూ ఉంది కాబట్టి నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, మీరు సహకరించాలంటే ఒక్క మాట మాట్లాడకుండా పూర్తిగా సహకరించిన వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. అదే మరి ఇంకొక పక్కన బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు చూస్తే నాదెండ్ల మనోహర్ గారు నిన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళ నియోజకవర్గంలో పనిచేయడమే కాకుండా రెండు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీల్లో గెలిపించడానికి చాలా కష్టపడి మాట నిలబెట్టుకున్న వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. ఈ రెండు ఎగ్జాంపుల్స్ ఎందుకు మీకు చెప్పానంటే, ఒక్కొక్కసారి మనం అందరం కూడా సీటు పోతే డిమారలైజ్ అవుతాం, అక్కడి నుంచి చిన్న చిన్న తప్పులు చేస్తాం, ఆ తప్పులు వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తాయి. అట్లా కాకుండా ఒక పార్టీ అనేది కొన్ని కొన్నిసార్లు కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. ఆ నిర్ణయాలు గౌరవించినప్పుడు తిరిగి వాళ్ళ గౌరవించే బాధ్యత పార్టీ తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏ పార్టీ అయినా సరే దానికి పాటుపడి పనిచేస్తాం.